హలో నమస్తే, నేను శ్రీనివాస్ అండి. నాది KAKINADA. నాది YouTube channel TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. ఈరోజు మీ ముందుకి చాలా వెహికల్స్ నేను అప్లోడ్ చేయటం జరిగింది. ఆ వెహికల్ గురించి మీకు డీటెయిల్స్ చెప్తాను. నాకు కొంచెం 2 డేస్ నుంచి ఫీవర్ ఉంది, అందుకని నేను లైవ్ వీడియో చేయలేకపోయాను. వెహికల్స్ అయితే చాలా అప్లోడ్ చేశాను. దానివల్ల ఆ వెహికల్స్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయండి ప్లీజ్. నేను చాలా వీడియోస్ చేసి ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. డైరెక్ట్గా వెళ్ళి లైవ్ వీడియో తీయడానికి నాకు కాలేదు, ఎందుకంటే 2 డేస్ నుంచి నాకు ఫీవర్ అండి. దానివల్ల నేను లైవ్ వీడియో తీయలేదు. వీడియోలు తెప్పించుకుని వాటిని వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. దయించి ఆ వెహికల్ గురించి ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ 9346242721 అండి. అదేవిధంగా నా YouTube channel TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. దయించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెహికల్స్ 2 డేస్ నుంచి ఫేవర్ కాకపోవడం వల్ల నేను లైవ్ వీడియో చేయలేకపోయాను. వీడియోలు ఆల్రెడీ తెప్పించుకుని నేను అప్లోడ్ చేయడం జరిగింది. నేను క్వాలిటీ ఉన్న వీడియోస్ మాత్రమే, నేను వెహికల్స్ మాత్రమే, క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి నా దగ్గర. వెహికల్ మొత్తం నేనే చెక్ చేసుకోవడం జరుగుతుంది. నేను బీకామ్ కంప్యూటర్స్ చేశానండి. మా ఫాదర్ is a mechanic. నేను అలాగే హైదరాబాద్ మారుతిలో నేను 15 సంవత్సరాలు వర్క్ చేశాను. అందువల్ల వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, ఇంజిన్ సైడ్ కానీ, యాక్సిడెంట్ కానీ మొత్తం నేనే సర్టిఫై చేస్తాను. ఇంజిన్ సైడ్ కానీ మీకు వెహికల్ వేస్ కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు. నా సైడ్ నుంచి నేను అంతా చూసుకుంటాను. నాకు మెకానిక్ అవసరం లేదు. I'm the mechanic and I'm the graduate student. So దయించి ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. 9346242721 నా నెంబరు. స్క్రీన్ మీద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా నా YouTube channel TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని దయించి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Hello నమస్తే, నేను శ్రీనివాసు, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి SWIFT DZIRE VDI 2015-16 registration vehicle తీసుకొచ్చండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలుగా అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదో చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, engine room చూద్దామండి. ఇంజిన్ రూమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. రెండు ఆప్రాన్స్ కంపెనీ నుంచి వచ్చింది, ఎక్కడా డిస్టర్బ్ అవ్వలేదు. ఇక బానట్ వచ్చేసరికి కంపెనీ సీల్తో ఉందండి. బానట్ కంపెనీ సీల్తో ఉంది, ఎక్కడా కూడా డిస్టర్బ్ అవ్వలేదండి. ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజిను ఎక్కడ నాయిస్ లేదండి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎక్కడ నాయిస్, పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఇంక ఇంటీరియర్ విషయానికి వస్తే ఇన్బిల్ట్ సీడీ ప్లేయర్ వస్తుంది కంపెనీ నుంచి. ఏసీ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుందండి. ఆటోమేటిక్గా నార్మల్ ఏసీ వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది. సేఫ్టీ పరంగా ABS, 2 air bags వస్తాయండి. 4 power windows, central locking, power windows వస్తాయండి, కంపెనీ నుంచి వస్తాయండి. సీట్ కవర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయండి. సీట్ కవర్లు కూడా looking is very nice. Rusting ఎక్కడా లేదండి వెహికల్. రస్టింగ్ చాలా ఇంపార్టెంట్. రస్టింగ్ కంపల్సరీ మనం చూసుకోవాలి వెహికల్కి సంబంధించి రస్టింగ్ అనేది. వెహికల్కి ఫైనాన్స్ ఉందండి. ఆల్రెడీ ఫైనాన్స్ కస్టమర్ క్లియర్ చేశాడు. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి అయితే ఫుల్ పేమెంట్ పెట్టి మనం వెహికల్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి ఫైనాన్స్ ఇక్కడ దొరకదండి. వెహికల్ ఎక్స్టీరియర్ చూద్దామండి. 2 బంపర్లు పెయింట్ అయింది, ఎక్కడ స్క్రాచ్ లేదండి. వెహికల్ ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. టైర్లు వచ్చేసరికి 60% టైర్లు ఉన్నాయి. బండి ఎక్కడ స్క్రాచ్ లెస్ వెహికల్ అండి. నాన్ యాక్సిడెంట్, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది వెహికల్. మీరు అబ్జర్వ్ చూడండి. VDI అండి, Swift VDI, Swift Dzire VDI, perfect condition ఉంది వెహికల్. ఎక్కడా కూడా వెహికల్ స్క్రాచ్ లేదండి. డిక్కీ చూడండి, డిక్కీ కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు, నీట్గా క్లీన్గా ఉంది. స్టెప్నీ టైర్ చూడండి, లోపల ఎక్కడ రస్టింగ్ లేదు. రస్టింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. రస్టింగ్ ప్రతి అండర్ బాడీ రస్టింగ్, డోర్ల దగ్గర రస్టింగ్ కంపల్సరీ మనం రస్టింగ్ చూసుకోవాలి. చాలామంది రస్టింగ్ చూడరు. 100% రస్టింగ్ చూడాలండి. నేను నా మట్టుకైతే నేను రస్టింగ్ చూసుకుంటాను. అదేవిధంగా ఈ వెహికల్స్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 9346242721 నా నెంబర్ అండి. The screen మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. అదేవిధంగా నా ఛానల్ని, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. 100% నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వలన నా ఫర్దర్ వీడియోస్ మీరు ఇమీడియట్గా చూడగలుగుతారు. నేను ఓన్లీ క్వాలిటీ ఉన్న వెహికల్స్, నాన్ యాక్సిడెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను వీడియోలు చేస్తాను. ఆ ఫర్దర్గా మీకు ఆ వీడియోని ఇమీడియట్గా చూడగలుగుతారు 100%. అలాగే ఏదైనా ఈ వెహికల్ గురించి కానీ ఇతర వెహికల్ గురించి కానీ మీకు ఏమన్నా అవసరమైతే నా నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని 100 ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.